క్రిష్ని మాత్రమే ముందుకు తోస్తూ ఉంటాడు. దాంతో వాళ్ళ భయం మరింతగా పెరుగుతూ ఉంటుంది. ఇక క్రిష్కి ఎంత నిజం చెప్దామని ట్రై చేసినా క్రిష్ మాత్రం వినిపించుకోకుండా బాబుకి ఎమ్మెల్యే పదవి రావాలి అంటూ తన మొండి పట్టుదలతో ఎలా అయినా సరే ఎమ్మెల్యే పదవి ఇప్పించాలని చెప్పేసి ఇక తను ముందుకి గొడవలకి వెళ్ళిపోతూ రకరకాల సమస్యల్లో ఇరుక్కుంటూ ఉంటాడు సత్య చెప్పినా వినకుండా. ఈలోగా ఒకరోజు ఇక బాపు నీకు ఎమ్మెల్యే టికెట్ వచ్చేసినట్టే, మరేమనుకుంటున్నావురా, ఎమ్మెల్యే టికెట్ ఈ బాపుకి కాకపోతే ఇంకెవరికి వస్తుంది అని చెప్పి రుద్రతో అంటూ ఉంటాడు. రుద్ర అలాగే మహదేవయ్య ఇద్దరు మాత్రమే అక్కడుంటారు. ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఎమ్మెల్యే పదవి ఈ బాపుకి రావడానికి ఆ క్రిష్గాడే కారణం కదా. అవును బాపు, ఆ క్రిష్గాడే కారణం. ఆ క్రిష్ నీకు ఎమ్మెల్యే పదవి వచ్చేలా చేశాడు. వాడి వల్లే నువ్వు ఈరోజు ఎమ్మెల్యేవి కాబోతున్నావు. వాడి వల్లే అంటే మళ్ళీ నీ వల్ల కాదనుకుంటావు. నీకు తెలుసు కదా. నాకు తెలుసు బాపు, ఇప్పుడు నువ్వు ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. వాడిని నెత్తిన పెట్టుకుని నన్ను పక్కన పెడుతున్నావని, చిన్న కొడుకు అంటే ఇష్టమని నన్ను పట్టించుకోవడం లేదని అనుకున్నాను. కానీ పెద్ద కొడుకు కోసం ఎంత దూరమైనా వెడతావని అర్థమైంది. నా ప్రాణాలు కాపాడుకోవడం కోసం క్రిష్గాడి ప్రాణాలనే నువ్వు అడ్డు పెట్టాలని చూసావు. నేను పెద్ద కొడుకుని కాదు, ఈ ఇంటికి ఒక్కగానొక్క కొడుకుని, ఈ ఇంటికి వారసుణ్ణి. వాడు మాత్రం ఈ ఇంటికి ఏమీ కాడు. కానీ నువ్వు మాత్రం వాడిని ఇక విశ్వాసం ఉన్న కుక్క లెక్కల బాగా పెంచావు బాబు. వాడు నువ్వంటే ప్రాణమిస్తాడు, కనీసం తన ప్రాణమైన సత్య మాటను కూడా వాడు పట్టించుకోడు అని చెప్పేసి ఇక రుద్ర అంటూ ఉంటాడు. ఈలోగా అటుగా వస్తున్న క్రిష్ వాళ్ళ మాటలు వినేస్తాడు. అసలు నా కొడుకు కాకపోయినా వాడిని ఎలా పెంచానో చూసావు కదా, నా కోసం ప్రాణాలు ఇచ్చేస్తాడు, ప్రాణాలు తీసేస్తాడు, అంతే తప్ప వాడికి రెండో ఆలోచన ఉండదు. చదువుకుంటే ఆలోచనలు పెరుగుతాయి, ఆలోచన శక్తి పెరుగుతుంది, అప్పుడు ప్రశ్నించే ఇక ధైర్యం వస్తుంది. చదువు లేకపోతే ఆలోచన శక్తి ఉండదు, ప్రశ్నించే ధైర్యం కూడా ఉండదు. మనం ఎన్ని చేసినా అడిగేవాళ్ళు కూడా ఉండరు. అందుకని వాడిని చిన్నప్పటి నుంచి చదువుకోకుండా చేశాను. అందుకే వాడిని నా వెనుక కుక్క లెక్క తిప్పుకుంటూ ఇప్పుడు యూత్ లీడర్ పదవిని కూడా ఇచ్చాను అని చెప్పేసి మహదేవయ్య అంటూ ఉంటాడు. మహదేవయ్య ఇలా మాట్లాడుతూ ఉండడం ఇదంతా కూడా ఇక క్రిష్ వినేయడం జరుగుతుంది. ఇదంతా విన్న క్రిష్ ఒక్కసారి షాక్ అయిపోయి కుప్పకూలిపోతాడు. పడిపోబోతున్న క్రిష్ని సత్య పట్టుకుంటుంది. ఏంటి క్రిష్, నిజం తెలుసుకుని షాక్ అయ్యావా? ఈ నిజాన్ని నువ్వు ఆలస్యంగా తెలుసుకున్నావు, నేను ఆలస్యంగానే తెలుసుకున్నాను. వాళ్ళ స్వార్థం కోసం నిన్ను అడ్డు పెట్టుకుంటున్నారు. నిన్ను ఎక్కడి నుంచి తెచ్చుకున్నారో తెలియదు, కానీ నీ జీవితంతో నీ బ్రతుకుతో ఆ మహదేవయ్య ఆడుకుంటున్నాడు అని చెప్పేసి సత్య అయితే చెప్పేస్తుంది. అలా చెప్పడంతో ఒక్కసారే ఇక క్రిష్కి పెద్ద షాక్ ఎదురవుతుంది.
బాపు తన కన్న తండ్రి కాదని స్వార్థపరుడని తెలుసుకుని షాక్ అయిపోయి నిర్ఘాంతుడైపోయి ఉండిపోతాడు క్రిష్ అయితే. క్రిష్, ఇప్పటికైనా తెలుసుకో క్రిష్, ఇప్పటికైనా నువ్వు ప్రేమని అర్థం చేసుకో. ప్రేమేంటో, మోసమేంటో, మనుషుల పద్ధతులు ఏంటో ఇప్పటికైనా అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడి నుంచి అయినా జాగ్రత్తగా ఉండు క్రిష్ అని చెప్పేసి సత్య చెప్తూ ఉంటుంది. తప్పకుండా సత్య, ఇప్పటి వరకు తెలియక గుడ్డి వాళ్ళ ప్రేమకు లొంగిపోయి నిజంగానే నా మీద చూపిస్తుందంతా ప్రేమ అనుకున్నాను, కానీ కపట నాటకం అని తెలిసిన తర్వాత నా గుండెలు పగిలిపోయాయని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు క్రిష్ అయితే. అలా క్రిష్కి మొత్తం మీద నిజమైతే రుద్ర మహాదేవయ్య మాటల ద్వారాగా తెలిసిపోతుంది. నిజం తెలుసుకున్న క్రిష్ అయితే ఏ నిర్ణయం తీసుకోబోతున్నాడన్నది రాబోయే కథలో తెలుసుకుందాం. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.